Padma Vibhushan megastar Chiranjeevi. ఈ అవార్డు అందుకున్న మరో తెలుగు తేజం వెంకయ్యనాయుడు. megastar chiranjeevi అతిపెద్ద రెండో పౌర పురస్కారం పద్మ విభూషణ్ వరించింది. గణతంత్ర దినోత్సవం వేళ ఆయనకు మరింత గౌరవం దక్కింది. ఈ సందర్భంగా చిరు ఐకానిక్ అండ్ స్ఫూర్తివంతమైన జీవితంలోని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్రస్థాయి నటుడు megastar కి గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించింది. 5గురికి పద్మవిభూషణ్, 17 మందికి పద్మభూషణ్తో పాటు 110 మందికి పద్మశ్రీ అవార్డులు అందాయి. పద్మవిభూషణ్ అందుకున్న ప్రముఖుల్లో ప్రముఖ నటుడు megastar chiranjeevi ఒకరు కావడం అభిమానులకు పట్టలేని ఆనందాన్ని ఇస్తుంది. ఆయన 4 దశాబ్దాలుగా చిత్ర పరిశ్రమకు సేవలు అందిస్తున్నారు. సిల్వర్ స్క్రీన్పై ఆయన తిరుగులేని స్టార్డమ్ అనుభవించారు. అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన్ని అనేక అవార్డులు, రివార్డులు వరించాయి. భారత ప్రభుత్వం 2006లో మూడవ అతిపెద్ద పౌర పురస్కారం అయిన పద్మభూషణ్తో chiranjeeviని సత్కరించింది. అప్పటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం చేతుల మీదుగా chiranjeevi పద్మభూషణ్ అవార్డును అందుకున్నారు. ఇక కరోనా సమయంలో megastar చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించింది. 2024 పద్మ అవార్డులో megastar కి పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించడంతో అభిమానులు సంతోషిస్తున్నారు. chiranjeevi కూడా స్పందిస్తూ ఎమోషనల్ అయ్యారు.
Padma Vibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది. నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మ విభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.
మరింత బాధ్యత పెరిగిందని, దేశంలో రెండో అత్యుత్తమ పురస్కారం తనకు లభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇక chiranjeevi జర్నీ మొదటి నుంచి ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండింది. 1955 ఆగస్టు 22న chiranjeevi జన్మించారు. ఆయన అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. వృత్తిపరంగా తన పేరును chiranjeeviగా మార్చుకున్నారు.
తొలుత మద్రాసులోని ఒక నటనా సంస్థలో శిక్షణ పొందాడు. తర్వాత సినిమాల్లోకి ప్రవేశించి నెంబర్ 1 స్టార్గా ఎదిగారు. 1978లో పునాది రాళ్ళు సినిమాతో తన నటన జీవితాన్ని ప్రారంభించారు. ఖైదీ సినిమా స్టార్డమ్ని తెచ్చిపెట్టింది. 1992లో విడుదలైన ఘరానా మొగుడు బాక్సాఫీస్ కలెక్షన్లలో 10 కోట్ల రూపాయలను అధిగమించిన తొలి తెలుగు చిత్రంగా megastar సినిమా నిలిచింది. ఈ విజయం ఆ సమయంలో భారతదేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుడి హోదాకు chiranjeevi ఎదిగారు. నేషనల్ మీడియాను చిరు అప్పట్లో ప్రశంసించింది. ఇక ప్రజాసేవకు అంకితమయ్యారు. 2008లో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేశారు. కొన్ని కారణాల వల్ల 2014లో రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. 1998లో chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ని కూడా స్థాపించారు. దాంతో చాలా మందికి సేవలు చేస్తున్నారు. మొన్నటి కరోనా సమయంలోనూ సినీ ఆర్టిస్టులకు సేవలందించారు. అవార్డుల విషయానికి వస్తే బెస్ట్ యాక్టర్గా 3 నంది అవార్డులు అందుకున్నారు. 2006లో ఆయనని ఆంధ్ర యూనివర్సిటీ డాక్టరేట్తో సత్కరించింది. అదే ఏడాది కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ను ప్రకటించింది. తాజాగా పద్మవిభూషణ్ వరించింది. 2022లో 53వ IFFI Indian film personality of the year అవార్డును అందుకున్నారు. ఇలా రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులను అందుకున్నారు. మరింత స్ఫూర్తినిచ్చేలా ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం chiranjeevi మెగా 156 చిత్రంలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. అతి సామాన్యుల ప్రస్థానాన్ని ప్రారంభించి స్వయం కృషితో ప్రశంసనీయ స్థానాలకు ఎదిగిన మరో తెలుగు తేజమైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడును కూడా పద్మవిభూషణ్ పురస్కారం వరించింది. తనకు పద్మవిభూషణ్ దక్కడంపై వెంకయ్యనాయుడు స్పందించారు. చాలా గర్వంగా భావిస్తున్నానని చెప్పారు. తనకు పద్మవిభూషణ్ పురస్కారం దక్కడం నిజంగా చాలా గర్వకారణంగా ఉందన్నారు. భారత ఉపరాష్ట్రపతిగా పదవీకాలం ముగిసిన తర్వాత ప్రజలకు సేవ చేస్తున్న తనకు ఈ అవార్డు దక్కిందని, శ్రేష్ఠ భారత్ నిర్మాణానికి భారత జాతి ప్రయత్నాలలో తన వంతు బాధ్యతను ఈ పురస్కారం మరింత గుర్తు చేసిందన్నారు. దేశంలోని రైతులు, మహిళలు, యువత, తన తోటి పౌరులందరికీ ఈ పురస్కారాన్ని అంకితం చేశారు. భారతదేశ కీర్తిని శిఖరాగ్రాలకు చేర్చేందుకు అందరూ కృషి చేద్దామని, మాతృభూమి సేవకు పునరాంకితం అవుదామని ఎక్స్ వేదికగా వెంకయ్యనాయుడు స్పందించారు. మార్చి లేదా ఏప్రిల్లో రాష్ట్రపతి చేతుల మీదుగా వీరు ఇద్దరు అవార్డు స్వీకరిస్తారు.